హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ యాజ్ యూజువల్గా గోల్డ్ సేవింగేనండి. అది కూడా 3 సంవత్సరాలలో 10 సవర్ల బంగారం ఎలా సేవ్ చేయాలా. ఇప్పుడుండే బంగారం ధరలకి 1 గ్రాము 2 గ్రాములు 1-2 సవర్లు అంటేనే ఓ చుక్కలు ఎక్కువ. మనమైతే కొండెక్కి కూర్చోండి బంగారాన్ని ఏం కొంటామని నిరుత్సాహపడిపోయినాము, మనమేం గోల్డ్ కొంటామని నిరుత్సాహపడద్దు. ఎంత పెరిగినా ఏమైనా పెట్టిపోతులు అనేటివి ఆడపిల్ల పెళ్ళని మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఒక 3 ఇయర్స్ ముందు నుంచి ఇలాగనే మనం ప్లాన్ చేసుకొని గోల్డ్ కొనడం మొదలు పెట్టాము అంటే ఈజీగా మనమైతే గోల్డ్ కొనొచ్చు. దట్టు ఓ లక్షలు అయ్యేదాన్ని మ్యాక్సిమం తగ్గించుకొని అయితే కొనొచ్చు అనమాట. సో మన సిస్టర్ అడిగినటువంటి మా పాప పెళ్ళి 3 ఇయర్స్లో అనుకున్నాము, తనకి కనీసం ఒక 10 సవర్ల బంగారం నేను కొనాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది తన డౌట్ అనమాట. సో తనకి యూజ్ అవడంతో పాటుగా మనందరికీ కొన్ని గోల్స్ ఉంటాయన్నమాట. 10 సవర్లలో పెద్ద నెక్లెస్ కొనుక్కోవాలా, 10 సవర్లలో వడ్డానం కొనుక్కోవాలా, ఇంకేదన్నా అంటే మనకి హెడ్ టు ఫుట్ ఏదో ఒక జ్యువెలరీ మీద ఆశ ఉంటుంది కదా. సో మనం ఎలా ప్లాన్ చేసుకొని కొనుక్కోవచ్చు. మన మిడిల్ క్లాస్ వాళ్ళము ఒక్కసారిగా తీసుకెళ్ళి బల్కీగా పెట్టి కొనే అంత పరిస్థితి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఉన్నా కూడా ఎందుకు అలా పెట్టడము, మనము తరుగు కూలి లేకుండా కొనుక్కోవచ్చు కదా, అలాంటి ఏమన్నా వెసులుబాటు ఉంటే ట్రై చేయొచ్చు కదా, 3 ఇయర్స్ టైం ఉంది కదా అని ఆలోచిస్తాం కదా. సో మనందరికీ యూజ్ అయ్యేట్టు నెక్స్ట్ మనకు అర్జెన్స్ అయితే ఎలా కొనుక్కోవాలా, సంవత్సరం సంవత్సరము ఎంత రేటు పెరుగుతూ ఉంది, ఎవ్రీ ఇయర్ కంపేర్ చేస్తే మినిమం ఒక గ్రామ్ మీద ఎట్టలేదని ఒక 1000 రూపీస్ వేరియేషన్ అయితే వస్తుంది. స్టిల్ నాకు తెలిసినంత వరకు మాక్సిమం ఒక 3-4 ఇయర్స్గా ఎవ్రీ ఇయర్ 1000 రూపీస్ అయితే మారుతూనే ఉందన్నమాట. సో అది ఎలా అంటే అక్షయ తృతీయ 3 ఇయర్స్ బ్యాక్ నేను కొన్న నెక్లెస్ వచ్చి ఒక గ్రాము 4500 ఉండింది. నెక్స్ట్ ఇయర్కి వచ్చి 5500, నెక్స్ట్ ఇయర్ వచ్చి 6 నుంచి 7 మధ్యలో ఉండిందనమాట. ఇప్పుడు 8-9 మధ్యలో ఉంది. ఈవెన్ 10,000 కూడా దగ్గర దగ్గర చేరిపోతుంది అంటున్నారు. సో నెక్స్ట్ ఇయర్ 11,000, మళ్ళీ వచ్చే ఇయర్ 12,000 ఒక గ్రామ్ అయితే ఉండేదానికి ఛాన్సెస్ 99% అయితే ఉందన్నమాట. సో బంగారం ధర ఎంత పెరిగినా మనం ఇలాంటివి కంపల్సరీ కొనాల్సి ఉంటుంది కాబట్టి సో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా కొనుక్కోవచ్చు. ఇంకొకటి అండు, ఇన్నే సవర్లు చెప్తా ఉన్నారు, ఇంతింత డబ్బులు పెడుతున్నాము ఎట్లా కుదురుతుంది అనొచ్చు. సో మనకు ఒక డెడికేషన్ ఉండింది అనుకోండి, మనం గోల్డ్ కంపల్సరీ కొనాలా, అప్పు చేసైనా కొనాలా, ఆ పెళ్ళి ఇట్లాంటి ఫంక్షన్స్ అంటే ఖచ్చితంగా మనకు బంగారం కొనాలా అన్నప్పుడు ఒకేసారిగా అప్పు చేసుకునేదానికన్నా ఇలా ప్లాన్ చేసుకుని నేను ఒక 10 సవర్లు చెప్పా, మీకు ఒక 5 సవర్లు, 4 సవర్లు ఎంత కుదిరితే అలా ప్లాన్ చేసుకుని అయితే కొనుక్కోవచ్చు కదా. పూర్తిగా ఏమి కొనుక్కుండా ఉండేదానికన్నా అంత ఇంత కొనుక్కోవడం బెస్ట్ ఐడియా అని నా ఆలోచన అనమాట. సో మ్యాక్సిమము నాకు మా అమ్మ అలానే కొనిపెట్టేదనమాట. ఇప్పుడు ప్రైజు అప్పుడు ప్రైస్ వేరియేషన్ ఉన్నా కూడా అప్పట్లో వచ్చే ఇన్కమ్ సోర్సెస్ అలానే ఉండేది. సో ఒక 500, 1000 రూపాయలు, ఒక 2000 మిగిలినా కూడా ఒక సవర్ బంగారము, కమ్మలను, లేదంటే చైనను, బ్రేస్లెట్ అనో, గాజను ఏదో ఒకటి ఒక్కొక్క వస్తువు కొని తీసుకొచ్చి పెట్టడం వల్ల నా పెళ్ళప్పటికి బంగారం కొనేదానికి మా అమ్మ పెద్ద ఇబ్బంది పడకుండా అయిపోయిందనమాట. సో ప్రతి తల్లి అలానే ఆలోచిస్తుంది వాళ్ళ పిల్లల కోసం. ఎంత తక్కువ ఏజ్ నుంచి మనం ప్లాన్ చేసుకున్నాము అంటే అంత తక్కువ అమౌంట్తోనే మనం గోల్డ్ కొనుక్కోవచ్చు అంటానండి. సో మనం ఎవరివన్నా ఇంతవరకు మా పిల్లలకి గోల్డ్ కొనాలా, మా ఆడపిల్లలకి బంగారం సేవ్ చేయాలా, ఒక 10 సవర్లు, 20 సవర్లు, 30 సవర్లు వాళ్ళ స్తోమతకు మించి ఎంతో కొంత 1-2 సవర్లైనా కొనాలా అంటే ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకుని కొంటేనే నష్టపోకుండా బంగారాన్ని కొనుక్కోగలుగుతామండి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో. ఇప్పుడే కదండి, ఎప్పుడైనా కూడా మనం బంగారం కొనాలంటే ఒక ప్లాను, దానికంటూ ఒక అమౌంట్ పక్కన పెట్టుకోవడం, ఏదో ఒక సేవింగ్ పెట్టుకోవడము, చిట్టీలు వేసుకోవడము, డ్వాక్రాలో తీసుకోవడము, ఏదో విధంగా మనం ప్లాన్ చేస్తే తప్ప బంగారాన్ని అప్పటికప్పుడే ఎత్తుకుపోయి కొనడము, జీతంతో కొనడం అనేది ఇప్పటికైతే సాధ్యం కాదని నా ఉద్దేశం అనమాట. సో మీ కామెంట్ అయితే ఒకటి మెన్షన్ చేయండి. ఒకేసారి తీసుకుని నెల నెల కొనేస్తున్నాం అని అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసి. ఎందుకంటే ఒక సవర్ దగ్గర దగ్గర 60-70 వేలు వెళ్ళిపోతూ ఉంది. ఈవెన్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టిన పోయినా వాళ్ళు కళ్ళకద్దుకొని 45 నుంచి 47 మధ్యలో అయితే ఒక సవరకైతే మనకి లోనే ఇస్తా ఉన్నారు. సో అట్లే మన యొక్క ఇన్కమ్ సోర్సు పెంచుకోవాలా, అట్ the same time కొనేదానికి కాస్ట్ పెరిగింది కాబట్టి మనం ప్లెడ్జ్ పెట్టినా కూడా దాని వాల్యూ పెరుగుతూనే ఉంది. కాకపోతే జాగ్రత్త, అన్ని ఇన్వెస్ట్మెంట్లు అన్నీ తీసుకొచ్చి గోల్డ్ మీదనే కాకుండా స్ప్లిట్ చేసి పోస్ట్ ఆఫీస్ సేవింగ్ అని, సెక్యూరిటీ సేవింగ్ అని, ఇన్సూరెన్స్ అని, ఎమర్జెన్సీ fund అని, సేవింగ్ స్కీమ్లో అంత అమౌంట్ పెట్టుకోవడము, షేర్స్ అయినా మ్యూచువల్ ఫండ్స్ అయినా ఎంత కుదిరితే అంత స్ప్లిట్ చేసి డబ్బుల్ని సేవ్ చేసుకుంటారండి. ఒకవేళ ఒక దాంట్లో డౌన్ అయినా ఇంకొకటి పెరుగుతుంది కాబట్టి మన లైఫ్ వచ్చి బ్యాలెన్స్ అవుతుంది. సో ఎవరైనా ఎలాంటి సేవింగ్స్ చేసినా ఒక గోల్డ్ అనే కాకుండా అన్నిట్లో పెట్టడం అయితే మనం చేయాల్సినటువంటి ఫస్ట్ కర్తవ్యం అనమాట. కాకపోతే మన ఇండియన్స్కి మన ట్రెడిషన్లో ఎంత ఉండేవాళ్ళైనా లేని వాళ్ళైనా మినిమం చెవుల్లోకి, ముక్కుల్లోకి బొందు సరుడు అట్లాంటివి వేసి పంపిస్తాం కాబట్టి బంగారం కంపల్సరీ కావాలన్నమాట. మా పాపని ఇన్ని సంవత్సరాలు మేము చదివించేసాము, మంచి ఉద్యోగం ఉంది అన్న వాళ్ళు కూడా ఒక 10 సవర్లు 20 సవర్లు పెళ్ళప్పుడు పెట్టాలా. సో మా అంటే తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే బాగా చదువులేనయ్యి ఉద్యోగాలు అయిపోయింది, ఇంకా పెళ్ళి రేపు నెలనగా ఇప్పుడు వెళ్ళి 25 సవర్లు బంగారం కొనాలా, దానికి మినిమం బడ్జెట్ 20 లక్షల పైన అయిపోతుంది అని అయితే అంటే ఆలోచిస్తున్నారనమాట. అలా కాకుండా స్టార్టింగ్ నుంచి గోల్డ్ కాయిన్స్ అను, గోల్డ్ ఇదో అను, గోల్డ్ ఆర్నమెంట్స్ చిన్న చితక కొంటా వచ్చేసిన ఒక 10, 15 సవర్లు కొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు 5, 10 సవర్లతో పెళ్లి ఖర్చు ఒకటి, నిశ్చితార్థం ఖర్చు ఒకటి, ఇంకా బయట ఖర్చులు ఉంటాయి, షాపింగ్స్ ఉంటాయి, బట్టల ఖర్చు, బ్లౌజెస్ కాస్ట్ చిన్న చితకగా ఉందండి. శారీ కాస్ట్ కన్నా బ్లౌజ్ కాస్ట్ దిమ్మ తిరుగుతూ ఉందన్నమాట. ఈ ఖర్చులతో పాటు బంగారం కూడా కొనాలంటే తడిసి మోపిడవద్దు. ఎంత ఉండేవాళ్ళైనా కూడా అంత ఎంత అప్పు చేయాల్సి వస్తుందన్నమాట. అదే ఒకప్పట్లో అనేవాళ్ళు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. ఇల్లు కట్టడం ఈజీ అయిపోతా ఉంది, లోన్స్ ఇచ్చేస్తున్నారు, కట్టేసుకుంటున్నారు. కానీ పెళ్ళి అంటే మాత్రం 1, 2 కాదు. అందులో మనం ప్రీ ప్లాన్డ్గా చేసుకోగలిగేది, మన చేతుల్లో ఉండేది, ఈవెన్ లేడీస్ మాత్రమే సేవ్ చేయగలిగేది గోల్డ్. కాబట్టి ముందు నుంచే ప్లాన్ చేసుకొని గోల్డ్ ఐదర్ లాంగ్ డ్యూరేషన్ ఉంది పిల్లలకంటే గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్లు లాంటివి కొని పెట్టుకుంటా వచ్చేసింది. ప్యూరిటీ ఉండేటివి 24 క్యారెట్స్ నమ్మకమైన షోరూమ్స్లో కొని మన దగ్గర పెట్టుకుంటా వచ్చామంటే వాళ్ళ పెళ్ళి ఇంక 1 ఇయరు ఇంకా 2 ఇయర్స్ ఉందనగా వాళ్ళకి నచ్చినటువంటి ట్రెండింగ్ జ్యువెలరీ మనకి అంటే విఏ ఇట్లాంటివి ఉండకూడదు అంటే నమ్మకమైన షోరూమ్ అంటే డిపాజిట్ లాంటి స్కీమ్స్లో పెట్టి తరుగుకూలు లేకుండా ఎంత ప్రైస్ అన్నా పెరిగినివ్వండి, మన దగ్గర గోల్డ్ మూలధనం ఉంది కాబట్టి తరుగుకూలు లేకుండా ప్లాన్ చేసుకొని కొనుక్కోవడం ఒక ఆప్షన్. లేదు తరుగుపోయినా కూడా మనం నచ్చిన నగని అప్పుడు తీసుకొచ్చుకున్నప్పుడు మనం ఎక్కువ డబ్బులు అయితే పెట్టక్కర్లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంత తక్కువ అమౌంట్ ఉన్నా ఈవెన్ 1000 రూపీస్తో కూడా గోల్డ్ మీద అయితే మనం ఇన్వెస్ట్ చేయొచ్చండి. 1000 దాకానే అవసరం లేదు, 100 రూపాయలు ఉన్నా డిజిటల్గా గోల్డ్ని కొనుక్కోవచ్చు. ఐదర్ డిజీ గోల్డ్లో కావచ్చు, తంగమైల్లో కావచ్చు, చాలా రకాల గోల్డ్ షోరూమ్ వాళ్ళు డిజిటల్గా గోల్డ్ కొనమని ఎంకరేజ్ చేస్తున్నారు. ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, జారా యాప్ కానీ ఇట్లాంటి వాటిలో నమ్మకమైనటివి, ట్రస్టెడ్వి 24 క్యారెట్స్ గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నామంటే వాటిలో మనం ఇన్వెస్ట్ చేసుకొని మనమైతే గోల్డ్గా మార్చుకోవటము, లేదా గోల్డ్ ప్రైస్ ప్రకారం అక్కడ వాటి వాల్యూ పెరుగుతుంది కాబట్టి మనము ఫిజికల్గా గోల్డ్ కొనేటప్పుడు దాన్ని సేల్ చేసి గోల్డ్ కొనుక్కోవడం చేసుకోవచ్చు అనమాట. సో ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ 3 ఇయర్స్లో, అంటే 3 ఇయర్స్ అంటే 36 మంత్స్లో మనం 10 సవర్లు అంటే 80 గ్రాముల బంగారాన్ని ఎలా కొనచ్చు, ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది ఇవాళ టాపిక్. కాబట్టి నేను క్లియర్గా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసిందబ్బా.
మన గోల్డ్ సేవింగ్ ప్లాన్లో భాగంగా 3 సంవత్సరాలకి 10 సవర్ల బంగారం ఎలా కొనాలి, దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ మన గోల్ ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి 3 ఇయర్స్ టైంలో 10 సవర్ల బంగారం కొనుక్కోవాలి. మన గోలు మన ఆదాయం మీద కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మనకి 3 ఇయర్స్ టైం ఉంది, 80 గ్రామ్స్ 10 సవర్ల బంగారం కొనాలి అంటే మెయిన్ మనకి ఉండాల్సింది ఆదాయం, మన ఇన్కమ్ సోర్స్ ఏంది, మనము ఎంత మేరకు తూగగలము, దాన్ని బట్టించి మన యొక్క ఎంత బంగారం కొనాలా అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఈ గోల్డ్ ఎలా కొనాలా, గోల్డ్ కాయిన్స్ అయినా, గోల్డ్ జ్యువెలరీగా కావాలనా, లేదా గోల్డ్ చిట్టు వేసుకుని స్కీమ్ కట్టుకొని కొనుక్కోవాలనే దాని మీద మన యొక్క గోల్డ్ ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ప్రైస్ అంటే విఏ కానీ జిఎస్టీ కానీ, జిఎస్టీ యాజ్ యూజువల్ ఎప్పుడైనా కూడా, కాకపోతే ప్రైస్ని బట్టించి జిఎస్టీ కూడా మారుతుంది. కాబట్టి ఈ యొక్క మెథడ్లో ఎలా కొన్నా కూడా మనమైతే ఈ యొక్క జిఎస్టీ విఏని తప్పించుకోలేం. కాకపోతే వీటిని బట్టించే మన యొక్క గోల్డ్ ప్రైస్ అనేది మారిపోద్ది అనమాట. మనం ఎలా సేవ్ చేయాలా, ఎట్లా అంటే ఎంత సేవ్ చేయాలా, మళ్ళా గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఇంకా వేస్టేజ్ ఏంటి, జిఎస్టీ ఏంటి. ఇంకా ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి 20th June gold price వచ్చి 1 గ్రాము 9,200 రూపాయలు ఉంది. అంటే దీనికి విఏ జిఎస్టీ కలిపితే ఓవరాల్గా 9,500 రూపాయలు అయితే ప్యూర్ 916 మనము జ్యువెలరీ కోసం వాడేటువంటి గోల్డ్ అయితే మనకి యూజ్ అవుతుందన్నమాట. సో మన గోల్ ఏంటి, 80 గ్రాములు గోల్డ్, అదే 10 సవర్ల బంగారము ఎంత డ్యూరేషన్లో 3 సంవత్సరాల్లో, అంటే 3 సంవత్సరాలు అంటే 12 3 అన్న 12 3 అనమాట. 36 నెలలకి 80 గ్రాముల బంగారం మనము సేవ్ చేయాలా అంటే నెలకి ఎంత గోల్డ్ సేవ్ చేయాలా, సంవత్సరానికి ఎంత సేవ్ చేయాలా. నెక్స్ట్ ఇక్కడ గోల్డ్ని మనం అక్యుములేట్ చేసుకున్నాము అంటే తర్వాత మనం ప్రైస్ని అక్యుములేట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకోసము అంటే గోల్డ్ మనము ఇన్ని గ్రాములని తెలిసిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెలకి మనము ఎంత సేవ్ చేయగలసి వస్తుంది, 80 గ్రాముల బంగారము 36 నెలలు డివైడ్ చేస్తే 2.222 మిల్లీగ్రామ్స్, అంటే 2.25 మిల్లీగ్రామ్ అయితే సేవ్ చేయాలంటే 2 గ్రాముల కాలు అంటే కాలు గ్రామ్, 2.25 గ్రామ్ అయితే మనము నెలకి సేవ్ చేసాము అంటే 3 ఇయర్స్కి 80 గ్రామ్స్ అయితే సేవ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడేం గోల్డ్ ప్రైస్ అని చిన్న చితకగా ఉందండి, 9,500 ఉంది. 9,500 కావచ్చు అంటే తరుగుకులతో కలిపితే. మామూలుగా గోల్డ్ ప్రైజే 2-3 డేస్ బ్యాకే 9,350, 9,320, ఒక రేంజ్లో 9,600 దాకా కూడా పోయిందనమాట. మళ్ళీ తగ్గుతూ ఉంది, 8,000 చిల్లర, 8.5 దాకా పోతుంది, 9.5 అంటే ఆల్మోస్ట్ అలా ఒక 1000 రూపాయలు వేరియేషన్తో అటు ఇటు తిరుగుతూ ఉంది. మనకు ఉండేటువంటి డ్యూరేషన్ వచ్చి 3 ఇయర్స్ ఉందన్నమాట. సో 3 ఇయర్స్లో మన గోల్డ్ ప్రైస్ ఎవ్రీ మంత్ అంటే ఎవ్రీ మంతే మనకి గోల్డ్లో వేరియేషన్ వస్తుంది. అట్లాంటిది మనకి సంవత్సరాల తరబడి అంటే 3 ఏళ్లలో ఒకే ప్రైస్ ఉండేదానికి ఛాన్స్ లేదు కదా. నేను అందుకోసమని ఒక చిన్న క్యాలిక్యులేషన్ వేశాను, అది ఎలాగో చూడండి, మీకు యూజ్ అవుతుందేమో. ఇంకొకటి వచ్చి మనము 3 ఇయర్స్ గోల్డ్ సేవ్ చేయాలా అన్నాను కదా. సో నెలకైతే ఎంత సేవ్ చేయాల్సి వస్తుంది అమౌంట్ రూపంలో, లేదా సంవత్సరానికి ఎంత సేవ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకోవచ్చా, లేదా మనకి మంత్లీ ఇంత అమౌంట్ ఒక 10,000 20,000 కడుతూ ఉంటారనమాట. వాళ్ళు ఒక 3 ఇయర్స్లో కట్టాలంటే ఎలా ప్లాన్ చేసుకుని కట్టచ్చు అనేది కూడా నేను చెప్తాను. బిఫోర్ that మనకి 1 గ్రామ్ బంగారం ఈ నెల అనుకోండి 9,500 ఉంది. మనకి 2.22 మిల్లీగ్రామ్స్ అంటే 19,209 రూపాయలు. ఈ సంవత్సరం అంతా ఇంతే ఉంటుంది అనుకున్నా కూడా మనకి దాదాపు 2,30,508 రూపాయలు అయితే కావాలన్నమాట. అంటే 12 మంత్స్కి మనకి 2,30,500 508 రూపాయలు అయితే కావాలా. కాకపోతే సంవత్సరానికి మనము 24.44 దాదాపు 25 గ్రాములు అయితే సంవత్సరానికి మనం సేవ్ చేస్తాం అనమాట. 25 గ్రామ్స్ గోల్డ్ ఈ ఇయర్ కోసం మనం కొనాలంటే 2,30,000 కావాలా. సో దీన్ని మనము సంవత్సరానికి డివైడ్ చేస్తాం. నెలకు వచ్చి 19,209 రూపాయలు కావాల్సి వస్తుంది. ఈ 9,005 గ్రామ్ అన్నాం కదా, నెలకి 19,209 రూపాయలు కావాలా. ఇది డైలీ కనుకైతే ఎంత సేవ్ చేయాలంటే డైలీ 640 రూపాయలు పక్కన పెట్టినామంటే మనం నెలకి 19,209 రూపాయలు సేవ్ చేయొచ్చు. మనకు డైలీ వేజ్ లేదు, వీక్లీ వస్తుందంటే వారానికి 4,480 రూపాయలు పక్కన పెట్టాలా. సో ప్రతి వారం ఒక 4,500 పక్కన పెట్టాము అంటే ఈజీగా మనం అనుకున్న టార్గెట్ ప్రకారము మనకి 2.22 మిల్లీగ్రామ్స్ ప్రతి నెల కొనొచ్చు. ఏదర్ మీరు గోల్డ్ చిట్టు వేసుకోవడం కానీ, అంటే గోల్డ్ చిట్టు వేశారంటే నెల నెల కడతాం అనమాట. ఒక 20,000 అటు కడతా వచ్చామంటే గోల్డ్ చిట్లో మనకి ఎవ్రీ మంత్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం అనుకున్న దానికన్నా ఇంకొంచెం ఎక్కువగానే మన గోల్డ్ అయితే అక్యుములేట్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఇయర్ నేనేం చేశానంటే ఎవ్రీ ఇయర్ గోల్డ్ ప్రైస్ ఒక 1000 రూపీస్ మాత్రమే యాడ్ చేసుకుంటా వచ్చా. కాకపోతే 9,500 నుంచి 10,000 వేసా, 10,000 నెక్స్ట్ 11,000 వేసా. 3 ఇయర్స్ డ్యూరేషన్ పెట్టుకున్నాను కదా. ఇక్కడ ప్రైజెస్ జస్ట్ అజ్యూమ్ చేసా, ఇంత ఉండొచ్చు ఉండకపోవచ్చు అని, పెరగచ్చు పెరగకపోవచ్చు, మేబీ ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు అనమాట. కాకపోతే ఇలా క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎంత అమౌంట్ కావాల్సి వస్తుంది అని ఒక చిన్న క్యాలిక్యులేషన్ అనమాట. సో సెకండ్ ఇయర్ మనకి 12 నెలలు అయిపోయింది. నెక్స్ట్ 13వ నెల నుంచి మనకి ఒక నెలకి 10,000 వేసాను కదా, 22,200 రూపాయలు కావాలి. అంటే నేను విత్ జిఎస్టీతో కూడా కలిపి వేసాను, విఏ జిఎస్టీ. మనము స్కీమ్ కట్టాము అనుకోండి, స్కీమ్ కడితే మనం విఏ మేకింగ్ జిఎస్టీ ఏం కట్టక్కర్లేదు కదా. సో మనము స్కీమ్ కట్టుకున్నా కూడా మనకి చాలా వరకు అమౌంట్ మిగులుతుందన్నమాట. అంటే ఇంకొంచెం గోల్డ్ ఎక్కువ అక్యుములేట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. విఏ లేకుండా మనమైతే గోల్డ్ కొంటాము, యాజ్ ఈజ్గా జిఎస్టీ కూడా తగ్గుద్ది. సో ఇక్కడ ఓవరాల్గా వేసా ఒక 10,000 మనం నెల నెల, అంటే ఒక గ్రాముకు 10,000 అయినా కూడా నెల నెల 22,200, 22,200 నుంచి 500 మధ్యలో కట్టాము అంటే మనకైతే సెకండ్ ఇయర్ ఆల్మోస్ట్ ఆల్ ఇంతే గోల్డ్ని అయితే మనం అక్యుములేట్ చేయగలుగుతాం అనమాట. అప్పుడు మనకు పడేటువంటి అమౌంటు 2,66,400, అంటే దాదాపు 30,000 వేరియేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ ప్రైస్ కూడా మారిపోతుంది, అంటే 22,000 కదా, దాదాపు ఇక 100-150 రూపాయలు యాడ్ అవుతుంది అనమాట డైలీ సేవింగ్స్ కోసం అయితే. ఇంకా థర్డ్ ఇయర్కి వచ్చే లోపల 11,000 మనము ఒక గ్రామ్ మీద పెట్టాము అంటే మనకి నెలకి 24,400 రూపాయలు కావాలి. అదే సంవత్సరానికి దగ్గర దగ్గర 2,93,040 అంటే 2,95,000 దాకా కావాల్సి వస్తుంది అనమాట అటు ఇటుగా. కాకపోతే ఇక్కడ ప్రైజు పెరగచ్చు తగ్గచ్చు. ఓవరాల్గా ఒక 10 సవర్ల బంగారం మనం 3 ఇయర్స్లో కొనాలంటే దగ్గర దగ్గర 7,89,948 రూపాయలు అయింది ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం. ఇంకా పెరగచ్చు, లేదా మనం స్కీమ్స్ కట్టాము, గోల్డ్ చిట్ వేసాము, గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్ కట్టాము, లేదా గోల్డ్ మన పాత గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టేసి ఇప్పుడు ఉండేటువంటి ప్రైస్కే కొనేసి దాన్ని బ్యాంక్లో పెట్టి మనం తక్కువ ఇంట్రెస్టే కాబట్టి దాన్ని అట్ట కట్టుకుంటూ వచ్చినామన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక లక్ష దాకా తగ్గించి ఇప్పటికిప్పుడు కొన్నాము అంటే మనకి 10 సవర్లు అయితే మన అకౌంట్లో అక్యుములేట్ అవుద్ది. కాకపోతే ఇంట్రెస్ట్ అవి యాడ్ అవుతుంది కదా. గోల్డ్ ప్రైస్ ఎంతే ఉంటుందని చెప్పలేము, ఇంకా తగ్గుతుందని చెప్పలేము, పెరుగుతుందని చెప్పలేము. కాకపోతే ఒక 3 సంవత్సరాల్లో మనం బంగారం కొనుక్కోవాలంటే మన దగ్గర అయితే బందాస్గా ఒక 8 లక్షల డబ్బు నింది అంటే 10 సవర్లు బంగారం అయితే కొనుక్కోవచ్చు అనమాట. అది మనం ఇప్పటి నుంచి ప్లాన్ చేసామంటే, లేదు నేను అప్పటికప్పుడే ప్లాన్ చేస్తానంటే ఇంకా ఎక్కువ పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఇదండి ప్లాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం యూటిలైజ్ చేసుకోండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండ్ బాయ్, సీ, నమస్తే.